NIKHIL kavya బ్రేకప్కు ముందు ఇద్దరూ కలిసి ఏ ప్రోగ్రాంకి వచ్చినా సరే కావ్య నిఖిల్ మాత్రమే డ్యాన్స్ చేసేవారు. అయితే శ్రీదేవి డ్రామా కంపెనీలో టాస్క్లో భాగంగా శ్రీకర్తో కలిసి కావ్యని డ్యాన్స్ చేయమన్నప్పుడు నిఖిల్ ససేమేరా వద్దన్నాడు. శ్రీకర్ అయితే తనకి ఇష్టమే కదా, నువ్వెందుకు వద్దంటున్నావు అని అంటే, ఇష్టమైతే నువ్వు డ్యాన్స్ వేస్తావా, నాకు అది ఇష్టం లేదు అంటూ శ్రీకర్పై ఫైర్ అయ్యాడు నిఖిల్. పర్సనల్గా తీసుకోకని శ్రీకర్ అన్నా సరే నిఖిల్ మాత్రం నేను పర్సనల్గా తీసుకుంటాను, నాకు ఇష్టం లేదు అని కావ్య అడ్డు చెప్పినా సరే ఒప్పుకోలేదు నిఖిల్. కానీ ఇప్పుడు వీళ్ళు బ్రేకప్ అయిపోవడం వల్ల కావ్యశ్రీ తనకు నచ్చిన వాళ్ళతో ప్రోగ్రామ్స్కి రావడం జరుగుతుంది. సుమ అడ్డా ప్రోగ్రాంలో మళ్ళీ శ్రీకర్తో కలిసి వచ్చింది. అంటే చిన్ని సీరియల్ హీరోతో పాటు కావ్యశ్రీ రాగా మానస్ అండ్ శ్రీకర్ కూడా ఈ ప్రోగ్రాంకి రావడం జరిగింది. శ్రీకరు కావ్యశ్రీతో ఈ ప్రోగ్రాంలో చాలా క్లోజ్గా మూవ్ అయ్యాడు. అయితే బాలరాజు మాత్రం నా వైఫ్తో నీకేంటి పని అని అనగా శ్రీకర్ మాత్రం చాలా ఫైర్ మీద ఉంది కదా, ఆ ఫైర్తో నాకు సిగరెట్ వెలిగిస్తుందేమో అంటూ కామెడీ చేసే ప్రయత్నం చేశాడు. కావ్యశ్రీ దానికి నవ్వేసింది. అయితే మానస్ కూడా ఇంతకుముందు కావ్యశ్రీతో డ్యాన్స్ ప్రోగ్రాంకి వచ్చినప్పుడు అక్కడ ఓకేనా అంటూ నిఖిల్ ఉద్దేశించి అడగడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం ఎటువంటి సంకోచం లేకుండా కావ్యశ్రీ ఉన్న ప్రోగ్రాంకి మానస్, శ్రీకర్ అందరూ రావడం జరిగింది. కావ్యశ్రీ కూడా వీళ్ళందరితో కలిసి ఎంజాయ్ చేస్తూ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారు. ఈ ప్రోగ్రాంలో కూడా సుమా కావ్యాని ఏ లైఫ్ లీడ్ చేయడం బెటర్, లవ్ లైఫా మ్యారేజ్ లైఫా అని అడిగింది. అప్పుడు కావ్య అది ఒక్కరి మీద ఆధారపడి ఉండదు, డిపెండ్స్ ఆన్ the couple అంటూ సమాధానమిచ్చింది. అయితే ఇదంతా ఇలా ఉంచితే కావ్యశ్రీ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం మారుతుందని, నిఖిల్పై మంచి అభిప్రాయం కలుగుతుందని, తన పోస్టులు చూస్తే అర్థమవుతుందని, మళ్ళీ త్వరలోనే నిఖిల్తో కలుస్తుందని అభిమానులు అభిప్రాయపడుతున్నారు.